ఇటు సినీ నిర్మాత టీజీ Vishwa Prasad కీలక వ్యాఖ్యలు చేశారు. స్థానికంగా స్కిల్డ్ పర్సన్స్ దొరకడం లేదు కాబట్టే డాన్సర్స్ ని ముంబై నుంచి తెచ్చుకోవాల్సి వస్తోందని అన్నారు. ఇక్కడ టాలెంట్ దొరకడం లేదు కాబట్టే ముంబై వర్కర్లని తెచ్చుకుంటున్నామంటున్నారు Vishwa Prasad. డెబ్బై శాతం కార్మికులకి అధిక వేతనాలే చెల్లిస్తున్నాం కాబట్టి నిజమైన కార్మికులు ఇప్పుడు కూడా పని చేయాలనుకుంటున్నారని, ఎంజాయ్ చేయాలనుకునే కొందరే ఇలా చేస్తున్నారని Vishwa Prasad అంటున్నారు. పలువురు పెద్దలుగా చలామణి అవుతూ అటు కార్మికుల్ని ఇటు నిర్మాతల్ని ఇబ్బంది పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు Vishwa Prasad.
Who get paid even five thousand, ten thousand, fifteen thousand. ఈ ఫిఫ్టీన్ థౌసండ్ అనేది మోస్ట్లీ ముంబై నుంచి వస్తారండి. ఎందుకంటే ఇక్కడ టాలెంట్ డెవలప్ అవ్వట్లేదు కాబట్టి. ఎందుకు అవ్వట్లేదు అంటే సెవెన్ ల్యాక్స్ ఫీ పెట్టి they are blocking talented people not to come into industry. అంటే బేసిక్గా ఒక యంగ్ జనరేషన్కి కానీ ఒక కొత్త సినిమాలో వచ్చి పనిచేయాలన్న వాళ్ళని లిటరల్గా ఈ వ్యవస్థ బ్లాక్ చేస్తుంది. ఇష్యూ వచ్చేసి ఆ యూనియన్స్, ఆ మెంబర్షిప్ ఫీ, ఆ డబ్బుల మీద చలామణి చేయించే వ్యవస్థదే ప్రాబ్లం. ఇక్కడ డ్రైవర్కి పే చేయడం సినిమా కోసం అయితే వెయ్యి ఇస్తారు, లేదంటే రెండు వేలు ఇస్తారు, దాంట్లో ఏం తప్పేముందండి? డిమాండ్ అండ్ సప్లైకి వెళ్తుంది. And most of the workers సినిమాలో పనిచేసే వాళ్ళకు we pay more than two thousand rupees minimum. వేరే వాడు పని చేయకూడదు, వాడు చేయకూడదు అన్నది అది చాలా తప్పు. సో అది కంటిన్యూ చేస్తే అది ఇల్లీగల్ యాక్టివిటీ అవుతుందండి. అప్పుడు then will take the legal అంటే రామిఫికేషన్స్, దానికి ఏం చేయాలో అది. కార్మికుల్ని అప్స్కిల్ అయ్యి దీనికన్నా ఎక్కువ సంపాదించండి అనే చెప్తున్నాము. సో కొత్త కార్మికులు కూడా అవకాశం ఇవ్వమంటున్నాము. అంటే కొత్త కార్మికులకి అవకాశం ఇవ్వకూడదు అన్నదే చాలా చాలా తప్పది. కార్మికులు అన్న విక్టిమ్ కార్డు ఇది ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు ఎవరు సెట్లలో వచ్చి పనిచేయరండి. వాళ్ళు ఈ మెంబర్షిప్ తీసుకొని ఆ ఫీ మీద ఎంజాయ్ చేసే బ్యాచ్ ఉంటారు ఈ మాట్లాడే ప్రతి ఒక్కడు కూడా. సో రియల్ కార్మికుడు ఇవాళ కూడా సెటిల్ వచ్చి పని చేయాలని అనుకుంటాడు. ఎందుకు వాళ్ళకున్న ఉపాధి ఎందుకు కోల్పోవాలనుకుంటారండి? అంటే ఈ మెంబర్షిప్ అన్నది పెట్టి బ్లాక్ చేసినంత వరకు ఫోర్స్డ్గా మినిమం వేజ్ పే చేయించడం ఇవన్నీ ఉన్నంత వరకు సినిమాలు తీయడం చాలా కష్టమవుతుంది.